ప్రభునామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనములు. ఈ దినము దేవుడి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పేతురు గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనము. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. మనల్ని శోధించుటకు మనకు కలుగుతున్న శ్రమలను బట్టి ఏమో జరుగుతుంది, ఏమో జరగబోతుంది, మన జీవితం ఇంతే అని మనము బాధపడి అలా అనుకుంటున్నప్పుడు దేవుడి వాక్యం సెలవిస్తుంది, ఏదో ఒక విధంగా సంభవిస్తుందని మీరు ఆశ్చర్యపడకూడి. ఎందుకు ఆశ్చర్యపడకూడదు? క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతోనూ సంతోషించు నిమిత్తము క్రీస్తు మహిమలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. హల్లెలూయా. శ్రమలు కలుగుతున్నప్పుడు ఆశ్చర్యపడకుండా ఎలా సంతోషించమంటున్నాడు? ఆయన మహిమ మనలో మన జీవితాలలో బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముగా ఎంచుడి. ఎందుకు ఎంచాలి మహా ఆనందముగా? క్రీస్తు నీ శ్రమలలో మీరు పాలివాయుంటున్నంతగా సంతోషించాలి. క్రీస్తు సిలువ వేయబడి ఉన్నాడు. లోకం ఎంతో ప్రేమించి లోకం కొరకు తన స్వరక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టి మరలా మన కొరకు తిరిగి లేచిన దేవుడు శ్రమించాడు. శ్రమించినప్పుడు శ్రమలో ఎంతో శ్రమ మన కొరకు శ్రమ పడ్డాడు దేవుడు. ఆ శ్రమలలో ఎంత దేవుడు బాధపడ్డాడో మనం విని ఉన్నాం, మనం చూస్తున్నాం. మనం ఎందుకు చూస్తున్నామంటే మన కళ్ళకు కట్టినట్టుగా దేవుడి వాక్యము బయలుపరచబడుతుంది. కాబట్టి ఆ శ్రమలలో మీకు కూడా శ్రమలు కలుగుచున్నప్పుడు ఏదో ఒక వింత సంభవిస్తుందని మీరు ఆశ్చర్యపడకండి. క్రీస్తు మహిమ మీలో బయలుపరచబడే నిమిత్తము అంటున్నాడు. మీరు మహా ఆనందంగా ఎంచుడి. ఆయన మహిమ మనల్ని ఆనందంలోకి నడిపిస్తుంది. మనం ఎంతటి శ్రమలలో ఉన్ననో ఆయన మహిమ మనల్ని సంతోషంలోకి నడిపిస్తుంది. మనం ఎంత లేమిలో ఉన్న, దరిద్రంలో, రోగం మధ్యలో, అవమానాల మధ్యలో, నిందల మధ్యలో మనం కూలకపోయిన ఆయన మహిమ మనల్ని ఆనందంలోకి ఎందుకు? మనము క్రీస్తుతో కూడా పాలివారం, ఒకే రక్తంతో ఉన్నవారం, ఒకే జాతివారం, ఆయన కుమార్తెలం, ఆయన కుమారులం, ఆయన పిల్లలం. ఇక్కడ సంతోషించుడు. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. హల్లెలూయా. నిందల పాలవుతున్నప్పుడు ఎవరు నిలుస్తున్నాడు? ఎవరు నిలుస్తున్నారు మన మీద? పరిశుద్ధాత్మ దేవుడు నిలుస్తున్నారు. వారు నిలిచినప్పుడు మనం ఏమవుతామట? ధన్యులమవుతామట. క్రీస్తు శ్రమల పడ్డప్పుడు పాలివాడయ్యాడు, మీరు పాలివారై సంతోషించుడి. ఆయన ఆత్మ మీరు నిలిచి. ఎందుకు? ఎలా?
దేవుళ్ళు అంతగా ఆనందపడ్డ భక్తులు ఉన్నారు. ఆ భక్తుడి కంటే ముందు క్రీస్తు యేసుల వారిని చూసుకుందాం. 4వ అధ్యాయం 1వ వచనం, క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనక మీరు అట్టి మనసును ఆయుధముగా ధరించుకోండి. శ్రమలు కలిగిన ప్రతిసారి దేవా, నువ్వు మా కొరకు శరీరధారిగా ఉన్న దినాలలో ఎంతో మా కొరకు మా శిక్షను భరించి నువ్వు శ్రమల పాలయ్యావు. ఇప్పుడు మేము అనుభవిస్తున్నది మా పాపాలకు మేము చేసిన జ్ఞానము లేక వెర్రివాళ్ళమై నశిస్తున్నాం, మేము శ్రమల పాలవుతున్నాం. ప్రభువా, ఒకవేళ నీతి నిమిత్తమై హింసించబడతాం ధన్యులు అంటున్నాం. ఈ వాగ్దానము దేవుడు మనతో మాట్లాడి మన హృదయాలను పురికొల్పువాడై ఉంటున్నాడు. ఇలా అగ్ని వంటి మహాశ్రమ కలుగుచున్నప్పుడు మీరు ఆశ్చర్య పడకుడి అని అంటున్నాడు. అదే రీతిగా చూసినట్లయితే దానియేలు గ్రంథంలో ముగ్గురు భక్తులను చూసుకుందాం. షడ్రక్, మేషాకు, అబేద్నెగోలను బబులోను రాజు ఒక ప్రతిమను చేయించి ఆ ప్రతిమకు అందరూ నమస్కరించాలి. నమస్కరించని వారు వేడిమిగల అగ్నిగుండంలో పడవేయబడాలని సెలవిచ్చారు. కానీ షడ్రక్, మేషాకు, అబేద్నెగోల వారు దేవాతి దేవుడిన సర్వశక్తుడు గల దేవుణ్ణి మాత్రమే పూజించారు, ఆరాధించారు, నమ్మకంతో ఉన్నారు. ఆ దేశ ప్రజలందరూ ఆ విగ్రహం ప్రతిమకు మొక్కినను ఆ ముగ్గురే దేవుడి పక్షంగా నిలబడి, ఆ ముగ్గురే సత్యములో నిలబడి ధైర్యం వహించి మేము దేవాతి దేవుణ్ణి మాత్రమే మొక్కుతాం, ఎవరిని మేము పూజించము అన్నప్పుడు వారిని పట్టుకొని తీసుకొని రాలేరా? వచ్చినప్పుడు రాజు సమక్షంలో వారిని ఉంచినప్పుడు, వారు మొక్కుమని అన్నప్పుడు, లేకుంటే మండుచున్న వేడిగల అగ్నిగుండంలో పడేస్తామన్నప్పుడు వారు అన్నారు, మీ దేవుడు మీరు రక్షింపగలడా అన్నప్పుడు, మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినను సరే, కానీ మేము మాత్రం ప్రతిమకు మొక్కము అన్నప్పుడు రాజుకు ఆగ్రహము కలిగి అగ్నిగుండంను ఏడంతలు చేసిండు. ఏడంతలు చేసినను వారు భయపడలేరు. ఆ అగ్నిగుండంలో పడేసినప్పుడు ఆ భక్తుల వెంట్రికను కూడా అగ్నివాసన తాకలేదు. వారితో ఎవరున్నారు? క్రీస్తు మహిమలో పాలివారైనంతగా సంతోషించుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినంతగా మీరు సంతోషించుడి. శ్రమలలో అగ్ని వంటి శ్రమ కలుగుచున్నప్పుడు మన పితరులు అగ్నిగుండంలో ఉన్నారు. వాళ్ళు దేవుడైతే దేవుడే వారి కోసం దిగొచ్చాడు. ఎందుకొరకు? దేవుడి పక్షంగా వారు నిలిచి ఉన్నారు. ప్రాణం పోయినను సరే సర్వశక్తి గల దేవుణ్ణి మేము కొనియాడతామని హెబ్రీ గ్రంథంలో దేవుడు అంటాడు. వారు ఎలా విశ్వాసాన్ని జయించారు? 11వ అధ్యాయం 33లో వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలములను చల్లార్చిరి, ఖడ్గధారలను తప్పించుకొనరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. హల్లెలూయా.
శ్రమలు కలుగుచున్నప్పుడు విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ, ఆయన మహిమ మనలో ఉన్నది, క్రీస్తులో పాలివారం, క్రీస్తు శరీరం శ్రమ పడెను. భక్తులు అగ్నిగుండంలో ఉండి కూడా దేవుడి వైపు చూసి ఉన్నారు. కానీ దేనికి వారు స్థానము, విలువ ఇవ్వలేరు. దేవాతి దేవుడు ఒక్కళ్ళే లక్ష్య పెట్టి ఉన్నారు వారు అని మనము కూడా మన విశ్వాసం బాటలో మన జీవితంలో వారిని చూస్తూ దేవుడి వాక్యంతో బలం పొందుతూ విశ్వాసంలో ముందుకు సాగినట్లయితే దేవుడు మనల్ని కూడా అగ్ని వంటి మహాశ్రమల నుండి విడిపించి తనతో పాలివారినిగా చేసి మనల్ని కూడా ఒక సాక్షులుగా అగ్ని బలము చల్లార్చిన మన పితరుల వలె కూడా మనల్ని నియమించుటకు దేవుడు బహుబలవంతుడై ఉంటున్నాడు. ఈ వాక్యం మనందరి ఆత్మ నిమిత్తము దేవుడు దీవించునుగాక. ఆమేన్. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణము పెట్టిన యేసయ్యున్నాడు. బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మకు మొక్కనందున పట్టి బంధించి రాజు అగ్నిలో పాడవేసి, పట్టి బంధించి రాజు అగ్నిలో పాడవేసి, నాలుగోవాడు కనబడలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? హల్లెలూయా. వారు జయించారు, రాజ్యాన్ని క్రీస్తు వైపు మళ్లించారు. షద్రకు, మేషాకు, అబేద్నెగోల వారి దేవుడే నిజమైన దేవుడు, దేవుడే సజీవుడు అని చెప్పునంత విశ్వాసంలో వారు ఉన్నారు. అట్టి విశ్వాసం దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.